Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మనం చూస్తున్నాం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ యూట్యూబర్స్ అందరిపైన కూడా కేసులు నమోదవుతూ వస్తున్నాయి. వాళ్ళందరూ కూడా విచారణ అయితే ఎదుర్కొంటున్నారు కూడా. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా ఇందులో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈడీ కూడా రంగంలోకి దిగి దూకింది. మరి ఇప్పుడు ఈడీ కూడా దిగింది కదా, మరి ఎవరెవరిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది? ఈడీ దిగితే ఏ విధంగా ఉంటుంది? మరి అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ కాకుండా స్టేటస్ ఉన్న వాళ్ళు కూడా ప్రమోట్ చేస్తున్నారు, వాళ్ళని కూడా ఏమన్నా వాళ్ళపైన కూడా ఏమన్నా కేసులు పెట్టే ఛాన్స్ ఉందా సార్? ఏం చెప్తారు దీనికి సంబంధించి?
యా మామూలుగా చిలికి చిలికి గాలివాన అయినట్టుగా ఇది ఇప్పుడు ఏమవుతుందంటే మెల్లమెల్లగా ఆయన స్టార్ట్ చేసిన పోరాటం, సజ్జనార్ స్టార్ట్ చేసిన పోరాటం మెల్లమెల్లగా సెలబ్రిటీలు అంటే వీళ్ళు సెలబ్రిటీలు అంటే ఒక రకంగా యూట్యూబ్ సెలబ్రిటీలు ఆ రేంజ్, అంటే సెలబ్రిటీల్లో కూడా కింది స్థాయి వాళ్ళని చెప్పచ్చు. పై స్థాయి వాళ్ళ జోలికి ఆయన వెళ్ళట్లేదు సజ్జనార్. ముందు మేబీ ఎవరైతే వీక్గా ఉన్నారో వాళ్ళని ఆయన దెబ్బ కొట్టాలనే ప్లాన్లో ఏదో ఆయనకేదో ఒక వ్యూహం ఉన్నట్టు కనబడుతుంది. అందుకని ముందు మనం చూస్తే లోకల్ బాయ్ నాని మీద ఫస్ట్ పడ్డాడు. లోకల్ బాయ్ నాని సారీ చెప్పానా కూడా పోలీసులు కేసు పెట్టారు. ఆ తర్వాత బయ్యా సన్నీ యాదవ్, అతను ఒక బైకరు, బైకర్తో ప్రపంచంలో అనేక దేశాలకు వెళ్ళడం అవి చేస్తున్నాడు. సో అతని మీదకి వెళ్ళాడు. ఇంకా వరుసగా దాంట్లో ఉన్న అందరి మీదకి వెళ్ళడం. నిజానికి చాలామంది మీడియా ముందుకు వచ్చి సారీ చెప్పి మాకు ఇంత ఇదని సీరియస్ అని తెలీదు, మేము ఇక మీద చేయమని సుప్రీత లాంటి వాళ్ళు చెప్పారు. అయినప్పటికీ కూడా పంజాగుట్టలో పదకొండు మంది మీద కేసు పెట్టారు. విష్ణుప్రియ, సుప్రీత, ఇమ్రాన్ ఖాను, హర్ష సాయి, రీతు చౌదరి, టేస్టీ తేజ, తర్వాత శ్యామల, కిరణ్ గౌడు, సన్నీ యాదవ్, ఇలాంటి బండారు పేషియాని ఇలాంటి వాళ్ళ మీద అంతా కూడా కేసు నమోదు చేస్తారని చెప్తున్నా. నిన్నైతే టేస్టీ తేజ అండ్ విష్ణుప్రియని విచారణకు రమ్మని పిలిస్తే టేస్టీ తేజ మాత్రం వచ్చాడు, విష్ణుప్రియ రాలేదు. వీళ్ళందరికీ మద్దతు తెలియజేయడానికి శేఖర్ బాషా కూడా పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి వచ్చాడు. అయితే ఇప్పుడు కొత్తగా వస్తున్న వార్త ఏంటంటే దీంట్లోకి ఈడీ కూడా ఎంటర్ అయిందండి. మామూలుగా ఈడీకి బెట్టింగ్ యాప్స్కి ఏం సంబంధం? ఈడీ అంటే ఏంటి? మనం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. అది జనరల్గా ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ లేదా ఎకనామిక్ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతుంది. సో దాని ఎక్కువగా అది పిఎంఎల్ఏ చట్టాన్ని ఉపయోగించుకుంటుంది. పిఎంఎల్ఏ అంటే నేను చాలాసార్లు దాని మీద చెప్పాను, Prevention of Money Laundering Act అనమాట. ఈ అంటే మనీ లాండరింగ్ అంటే అర్థం డర్టీ మనీని క్లీన్ మనీగా మార్చడం, లాండరింగ్ అంటే క్లీన్ చేయడం. సో దీంట్లో డర్టీ మనీ ఏముండొచ్చు అంటే ఈ బెట్టింగ్ యాప్స్లో మనం ఆల్రెడీ ఒక తమన్నా గురించి ఒక వీడియో చేశాను నేను. అందులో తమన్నా కాజల్ మీద కూడా ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి కేసు ఈడీ పెట్టింది, ఈడీ విచారణకు కూడా పిలిచింది. సో అది మామూలుగా ఏంటంటే ఈ మహాదేవ్ అనే ఒక బెట్టింగ్ యాప్ ఉంది. మహాదేవ్ అనేది దుబాయ్ నుంచి పనిచేస్తుంది. ఇందులో ఐదు వేల కోట్ల స్కామ్ జరిగిందనేది చెప్తున్నారు. నేను రెండు మూడు సార్లు చెప్పాను ఆల్రెడీ, బెట్టింగ్ అనేది ఎన్ని రకాలుగా ఉంటుందని. Skill based betting, fantasy based betting, chance based betting, మూడు రకాల బెట్టింగ్స్ ఉంటాయి. సో ఈ బెట్టింగ్ యాప్స్ కూడా మూడు రకాలుగా ఉంటాయి. సో స్కిల్ బేస్డ్ వాటిని ఎప్పుడు కూడా బ్యాన్ చేయలేదు ఇండియాలో. స్కిల్ బేస్డ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ హార్స్ రేసింగ్, అది బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి కూడా ఉంది హార్స్ రేసింగ్. బ్రిటిష్ వాళ్ళు gambling act, public gambling act అనేది ఎయిటీన్ సిక్స్టీ సెవెన్లో తీసుకొచ్చి ఈ ఛాన్స్ బేస్డ్ గ్యాంబ్లింగ్ని వాళ్ళు రద్దు చేశారు. ఆ తర్వాత అదే చట్టం కంటిన్యూ అవుతుంది. ఇంకా డిఫరెంట్ చట్టాలు ఉన్నాయి, నేను చాలాసార్లు చెప్పాను. సో మన కొన్ని స్టేట్స్ కూడా ఏంటంటే దీన్ని బ్యాన్ చేశాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు బ్యాన్ చేశారు, ఇక్కడ కూడా బ్యాన్ చేశారు. అయితే ఇప్పుడు ఒక వార్త ఏమనిపిస్తుందంటే చంద్రబాబు నాయుడు దీన్ని బెట్టింగ్ యాప్స్ని అలో చేయబోతున్నాడు, ఎందుకంటే దాదాపు పదమూడు వందల కోట్ల పైన ట్యాక్స్ కలెక్షన్ అవుతుంది, అది ఎందుకు వదులుకోవాలి, ఎలాగో ఇది చేస్తున్నారు కదా అని ఆలోచిస్తున్నట్టుగా కూడా ఒక వార్త వచ్చింది. సో మన సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్స్ కావచ్చు, బెట్టింగ్ యాప్స్ మీద ఒక ఉదాసీన వైఖరిని కలిగి ఉన్నట్టు కనబడుతుంది. ఎందుకంటే చాలా బెట్టింగ్ యాప్స్, పరిమ్యాచ్ పరిమ్యాచ్ కానీ, ఐఎక్స్ బెట్ కానీ, తర్వాత మహాదేవ్ కానీ, బెట్ త్రీ సిక్స్టీ ఫైవ్ కానీ, బెట్వే కానీ, ఇవన్నీ కూడా ఛాన్స్ బేస్డ్ బెట్టింగ్ యాప్స్. అంటే ఆన్లైన్ క్యాసినో కావచ్చు, ఆన్లైన్ ప్యాకెట్ కావచ్చు, లేకపోతే ఏ టీం గెలుస్తుందనో, ఏ ప్లేయర్ గెలుస్తుందనో, ఎవరెన్ని రన్స్ చేస్తారనో ఇవన్నీ బెట్టి చేయడం అనేది జరుగుతుంది. సో ఇవి ఎక్కువగా ఆఫ్షోర్ నుంచి ఆపరేట్ అవుతుంటాయి. అంటే ఇండియాలో ఆపరేట్ అవ్వు, మాల్టా, దుబాయ్ ఇలాంటి కంట్రీస్ నుంచి ఆపరేట్ అవుతుంటాయి. అవి ఛాన్స్ బేస్డ్ బెట్టింగ్ చేస్తూ ఫాంటసీ బేస్డ్ బెట్టింగ్ అని చెప్తాయి. ఫాంటసీ బేస్డ్ బెట్టింగ్లో మనకి డ్రీమ్ లెవెన్ కావచ్చు, లేకపోతే my circle కావచ్చు, ఎంపీఎల్ కావచ్చు, జంగ్లీ రమ్మీ కావచ్చు, ఏఐ వన్ ట్వంటీ త్రీ కావచ్చు, ఇలాగా కొన్ని ఉన్నాయన్నమాట. సో వీటిలో ఈ ఛాన్స్ బేస్డ్ చేసేవి కూడా ఫాంటసీ బేస్డ్ కింద చట్టాన్ని ఉల్లంఘించడం కోసం టెక్నికల్గా వాళ్ళు తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇది ప్రభుత్వాలకు తెలిసినా ఎందుకు చాలా ప్రభుత్వాలు గమ్మున ఉంటున్నాయంటే ట్యాక్స్ రెవెన్యూ అనేది గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. రెండవది పొలిటికల్ పార్టీలకి వీళ్ళు ఫండింగ్ అనేది కూడా ఇస్తున్నారు. సో దీనికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఒకటి టాప్ క్రికెటర్స్ని ఈ బెట్టింగ్ యాప్స్ మంచి డబ్బులు ఇచ్చి పబ్లిసిటీ చేయించుకుంటున్నారు. నేను నిన్న కూడా లిస్ట్ చదివాను, క్రికెటర్స్ అందరూ కోహ్లీ దగ్గర నుంచి ధోని దగ్గర నుంచి గంగూలీ అందరూ కూడా చేస్తున్నారు. అట్లాగే పెద్ద సినీ సెలబ్రిటీస్ అనిల్ కపూర్ కావచ్చు, షారుఖ్ ఖాన్ కావచ్చు, బొమ్మ ఇరాన్ కావచ్చు, వివేక్ ఒబెరాయ్ కావచ్చు, మనోజ్ బాజ్పాయ్ కావచ్చు, పూజా హెగ్డే, ఇలాంటి వాళ్ళందరూ కూడా దానికి చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఈడీ ఈ పదకొండు మంది మీద ఈడీ రంగంలో దిగింది. సజ్జనార్ ఏమన్నా ఈడీకి కూడా లెటర్ రాస్తాడా అనేది తెలియదు. అయితే ఈడీ ఎందుకు దిగిందంటే వీళ్ళకి ఆఫ్షోర్ నుంచి అకౌంట్స్ నుంచి అక్రమంగా డబ్బులు వీళ్ళ అకౌంట్లోకి వస్తున్నాయా, వీళ్ళు ఏమన్నా బిట్ కాయిన్స్లో పెడుతున్నారా అనేది చూస్తుంది అనమాట. అంటే గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టకుండా బ్లాక్ మనీ రూపంలో, హవాలా రూపంలో వీళ్ళకి కానీ ఏమన్నా డబ్బులు వస్తే మాత్రం ఈడీ చేతిలో వీళ్ళు ఇరుక్కునే అవకాశం ఉంది. అట్లా లేకుండా మామూలుగా అయితే యూట్యూబర్స్కి జనరల్గా యూట్యూబ్లో యాడ్లు వస్తే జనరల్గా మనకి ఆన్లైన్లోనే డబ్బులు పడతాయి. ఇప్పుడు మన ఛానల్ అంతా కూడా ప్రాపర్గా ఆన్లైన్ వస్తుంది, ట్యాక్స్ కట్ అవుతుంది, అన్నీ జరుగుతాయి. కానీ ఈ వీళ్ళది ఏంటంటే యూట్యూబ్ కాకుండా వీళ్ళు సపరేట్గా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మంచు లక్ష్మి మీద కూడా కేసు పెట్టబోతున్నారు. అందులో ఆమె యోలో ట్వంటీ ఫోర్ సెవెన్ అనే ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తుంది. అలాగా వీళ్ళకి సపరేట్గా డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీళ్ళ అకౌంట్స్ పరిశీలన ఇవన్నీ కూడా ఈడీ చేసే అవకాశం ఉంది.